భిన్నాలు ఇంగ్లీష్లో ఫ్రాక్షన్స్ అంటాం కదా. భిన్నాలు అంటే ఏమీ లేదు, ఒక పండును కానీ ఒక బంతిని కానీ మనము ఇప్పుడు ఒక పండు ఉందనుకోండి, దీన్ని సగం వరకు కట్ చేసినాం. దీన్ని సగం అనేదాన్ని మనము సంఖ్య రూపంలో చెప్పాలి అంటే ఎలా తీసుకుంటాము? వన్ బై టూ అంటే ఒక ఒక పండుని లేదా ఒక బంతిని లేదా ఒక వస్తువుని ఒక వస్తువుని ఎన్ని భాగాలు చేసాము?
One by two.
రెండు భాగాలు చేసాము. కాబట్టి సగ భాగాన్ని చెప్పేటప్పుడు ఒకటి బై రెండు, వన్ బై టూ అని చెప్తాము.
Three.
అదేవిధంగా ఇప్పుడు ఒక వస్తువుని ఏ ఒక పండుని మూడు భాగాలు చేసామనుకుందాం. దీన్ని రాసేది ఎలా రాస్తాం? One by three.
Three.
ఒక వస్తువుని నాలుగు భాగాలు చేసామనుకుందాం. దీన్ని రాసేటప్పుడు వన్ బై four అంటే ఒక పండులో కాలు భాగం.
One by four.
వన్ బై ఫోర్ అనేది ఒక పండులో కాలు భాగం, అవునా?
Only.
ఇప్పుడు భిన్నాల గురించి మనము తెలుసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఫైవ్ బై టెన్ అనుకోండి.
Ten.
దీంట్లో పైన ఉండే అంకెను లవము అంటాము. ఏమంటాం నానా? కింద ఉండేదాన్ని హారము. కింద ఉండే సంఖ్యను ఏమంటాము? హారము. లవము హారము అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. పైన ఉండే సంఖ్యను లవము అనాలి, కింద ఉండే సంఖ్యను హారము అనాలి. తర్వాత తర్వాత లవము కన్నా లవము అనేది హారము కంటే, లవము హారము కంటే చిన్నది అయితే, చిన్నదిగా ఉంటే దాన్ని క్రమ భిన్నము అంటాము. ఏమంటాము? ఫర్ ఎగ్జాంపుల్ క్రమ భిన్నాలకి ఉదాహరణ మనం తీసుకుంటే చెప్పండి మీరు, క్రమ భిన్నం అంటే ఇది పెద్దదిగా ఉండాలి, హారము పెద్దదిగా ఉండాలి, లవము చిన్నదిగా ఉండాలి. హారము పెద్దదిగా ఉండాలి, లవము చిన్నదిగా ఉండాలి. అలాంటివి కొన్ని చెప్పండి.
Seven.
Two by త్రీ. తర్వాత
One
one by Two.
two.
చెప్పండి గబగబా.
Four by
four by కింద కిందది పెద్దది రావాలి కదా,
three.
Four by twelve.
Five. ఇంకా
Six by
twelve. ఇలాంటివి ఇలాంటివి ఎక్సెట్రా అంటే ఇంకా ఇలాంటివి ఇవన్నీ వీటిని ఏమంటాము? క్రమ భిన్నాలు అంటాము. అదే విధంగా లవము అపక్రమ భిన్నాలు అంటే ఏంది కూడా మనము నేర్చుకుందాం. అపక్రమ భిన్నాలు. ఇప్పుడు క్రమ భిన్నాలు చూసినాం, ఇప్పుడు అపక్రమ భిన్నాలు చూద్దాం.
అపక్రమ.
అరవకుండా వినాలి. అపక్రమ భిన్నాలలో ఇక్కడ హారము పెద్దదిగా ఉండింది, లవము చిన్నది. అపక్రమ భిన్నాల్లో ఏమంటే హారము చిన్నదిగా ఉంటది, లవము పెద్దదిగా ఉంటది. హారము చిన్నది,
చిన్నది.
హారము లవము కంటే
చిన్నది.
దీన్ని అపక్రమ భిన్నాలు అంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పండి అపక్రమ భిన్నాలకి. సిక్స్ బై టూ, A three కూడా రాయొచ్చు.
Three.
మళ్ళీ ten by five.
Seven by five. Eleven by six. Twelve by four.
ఇవన్నీ ఇవన్నీ కూడా అపక్రమ భిన్నాలు. ఇప్పుడు మీకు భిన్నాలు, భిన్నంలో పైనుండే సంఖ్యను ఏమంటారు, కింద ఉండే సంఖ్యను ఏమంటారు? హారము పెద్దదిగా ఉండి లవము చిన్నదిగా ఉంటే దాన్ని క్రమ భిన్నమని, హారము చిన్నదిగా ఉండి లవము పెద్దదిగా ఉంటే దాన్ని అపక్రమ భిన్నమని అంటారు అనేది మీరు ఇప్పుడు ఆ హారము లవము పెద్దదిగా ఉండి హారము చిన్నదిగా ఉంటే దాన్ని అపక్రమ భిన్నము అని మీరు నేర్చుకున్నారు కదా. తర్వాత ఒక ఒక పండులో సగం అంటే ఏంది, దాంట్లో కాలు భాగం అంటే ఎలా రాయాలి అంకె రూపంలో అనేది మీరు ఇప్పుడు నేర్చుకున్నారు కదా. కాబట్టి మీరు రేపు ఏ ఎగ్జామ్లో వచ్చినా భిన్నాల గురించి తడబడకుండా క్రమ భిన్నం అంటే ఏంది, అపక్రమ భిన్నం అంటే ఏంది, ఇవన్నీ కూడా మీరు రాయాలి. మీకు హోంవర్క్ ఇస్తాను, కొన్ని అపక్రమ భిన్నాలు మీరే రాసుకోరావాలి, క్రమ భిన్నాలు రాసుకోరావాలి. రేపు క్లాసులో మనము ఇంకో క్లాసులో సజాతి భిన్నాలు, విజాతి భిన్నాలు, భిన్నాల్లో కూడిక, భిన్నాల్లో తీసివేత, భిన్నాల్లో గుణకారము, భాగాహారం అన్నీ కూడా ఇంకోసారి మనం రివిజన్లో నేర్చుకుందాం. సరేనా? అందరికీ అర్థమైంది కదా? Okay, thank you.
Thank you madam.